Hi friends, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ subscribe. అలాగైతే ఈరోజు మనం వచ్చేసరికి క్రోసూరు సంతకు రావడం జరిగిందండి. క్రోసూరు సంత వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ గుంటూరు డిస్టిక్ క్రోసూరు మండలంలో ఉండిద్దండి. ఇది సత్తెనపల్లికి ఒక 20 కిలోమీటర్లు ఉండిద్దండి. ఈరోజు వచ్చేసరికి గేదెలు చాలా మంచిగా వచ్చాయండి సంతలో, చూసుకోగలరు. రేట్లు కూడా చాలా రీజనబుల్గానే చెప్పారండి ఈరోజు రేట్లు. చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసరికి 40,000, ఒకటి 30,000, ఒకటి 25,000, ఒకటి 70,000, ఒకటి 54,000, అలా చాలా తక్కువ రేట్లలో చెప్పడం జరిగిందండి రైతులు వచ్చేసరికి. రేట్లు కూడా ఇవన్నీ రైతులు చెప్పినవండి, వాళ్ళ మాటల్లోనే విన్నాను నేను. వస్తుంటే దారిలో రోడ్డు అంతా అసలు బాగాలేదండి, రోడ్లన్నీ ఇలా మునిగిపోయాయి.
అండి చెప్పండి అండి, ఏం పేరు మీ పేరు?
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నాగేశ్వరరావు గారా? ఏ ఊరు నుంచి వచ్చారు? పెద్ద కొరపాడు నుంచి వచ్చారా? ఎంత పడ్డాయండి ఇవి? 1.28 అంట. చూసుకోండి, క్వాలిటీ బాగున్నాయి. 1,28,000 చెప్పారు రెండు, అంటే 1.60 అరౌండ్. చూసుకోవాలి, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. క్వాలిటీ బాగున్నాయి. చూసుకోవాలండి, క్వాలిటీ అయితే బాగున్నాయి. ఎన్ని రోజుల్లో ఎంత అండి? వారం ఉంటాయా? ఎన్ని వస్తున్నాయి పాలు? ఎన్ని ఇచ్చినాయి ఇంతకుముందు? మూడా? సరేనండి. ఓ హాయ్ ఫ్రెండ్స్, చెప్పండి అండి, ఎంత చదువుతున్నారు ఇది? ఒక్కొక్కటే 1,60,000. ఓకే, ఇది 1.18. ఇది బాగుందండి, తక్కువలో చెప్పారు. ఎన్ని రోజులు పట్టిద్ది తినడానికి? 10 రోజులు ఉండిద్దా? ఓకే, పాలు ఎన్ని ఇస్తుందండి? ఇది 5 లీటర్లు ఇచ్చిద్దండి, అది 6 లీటర్లు ఇచ్చిద్దా? ఓకే, సంఖ కూడా చూసుకోవచ్చండి, బాగుంది గేదె.
రమ్మను మనం, రమ్మను మనం.
రావాలండి తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే.
మీ పేరండి? కుంభా శ్రీనివాసరావు గారు. చూసుకోవచ్చండి. ఇది 1,16,000 చెప్పారు, అది లక్ష.
చెప్పిన రేట్లు అయితేనే ఫిక్స్డ్ రేట్లు కాదండి. మధ్యలో బ్రోకర్స్ ఉంటారు కదండి, వాళ్ళు తక్కువ కొని మళ్ళీ ఇక్కడే హై రేట్లకు అమ్ముకుంటారని అలా కొంచెం ఎక్కువ చెబుతారండి. రైతులు తీసుకునే వాళ్ళకైతే కరెక్ట్ ప్రైస్కే ఇస్తారండి. చూసుకోగలరు వచ్చి బేరం మాట్లాడుకొని.
ఈ జత భలే ఉన్నాయండి రెండు చూడటానికి, తెల్ల కాళ్ళు వేసుకొని.
ఇవి రెండు కలిపి 2 లక్షలు చెప్పారండి. చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ కాదండి, డిస్కౌంట్ ఉండిద్ది. బ్రదర్ ఫోన్ మాట్లాడుతున్నారు, అందుకనే చెప్పమన్నారు. చూసుకోగలరు. ఒక 80, 85 అలా అడిగినా ఓకేనండి, మంచి barrelu తీసుకోవచ్చు.
రెండు కలిపి 2 లక్షలు చెబుతున్నారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గిస్తా అన్నారు. 80,000 అయితే పెట్టించని అనిపిస్తుందండి. బాగున్నాయి క్వాలిటీ, రెండు మంచి పడ్డలో, రెండో ఈత అంట. అన్న ఎంత తీసుకున్నా?
ఫస్ట్ టైం ఏంటంటే రెడీగా ఉందంటండి దూడ. 55,000 తీసుకున్నారని చెప్పారు బ్రదర్ మనతో.
రెండు కలిపి 1.90 చెప్పారండి, చూసుకోవచ్చు.
చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ కాదండి, మనకి 75 నుంచి 80 వరకు అడగవచ్చు, ఆ రేటుకి ఇస్తారు.
ఫైనల్ రేట్ అయితే కాదండి, అది డిస్కౌంట్ ఉండిద్ది. చూసుకోవచ్చు బ్రదర్, ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఇంకా ఏనంటానికి ఒక 20 రోజులు ఉండిద్దని చెప్పారు బ్రదర్. 75 చెప్పారు మనకి. క్వాలిటీ బాగుంది. 75,000 ఇది కొంచెం తక్కువే బ్రదర్.
ఈ వీడియోలో కనిపిస్తుంది వచ్చేసరికి 72,000కి అయిపోయిందండి. చాలా బాగుంది క్వాలిటీ. రెండోసారి అని చెప్పారు ఏనటం. క్వాలిటీ చాలా బాగుంది. పాలు కూడా నా ముందే తీశారు. 3 లీటర్లన్నర ఇచ్చిందండి. మంచి పడ్డ, చూసుకోవచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్నాయి అన్ని నాటు గేదెలండి, చాలా నాటు గేదెలు. పాలు వచ్చేసరికి ఒక్కొక్కటి 2.5, 2 అలా ఇస్తాయి అంట. ఆ మూడు కలిపి సూడి మీద ఉన్నాయని చెప్పారు. మూడు కలిపి తీసుకున్న వాళ్ళకే 1,00,000 రూపాయలకి ఇస్తా అని చెప్పారు. ఈ గేదె వచ్చేసరికి 25,000 చెప్పారండి. చూసుకోగలరు, కొంచెం క్వాలిటీ తక్కువ.
ఇది వచ్చేసరికి ఫోటోలో కనిపిస్తుంది 54,000 చెప్పారండి. చూసుకోగలరు వీడియోలో, రైతు చెప్తాడు రేటు.
54,000 అంట. చూసుకోవచ్చండి. ఇది రెండో ఈత పడ్డని చెప్పారండి. క్వాలిటీ చూసుకోవచ్చు, బాగుంది. రెండో ఈత పడ్డ, దూడ పుట్టి 2 రోజులు అవుతుందంటండి. పాలు వచ్చేసరికి జున్ను పాల మీదే ఉందని చెప్పారు మనతో. ఇంకా చెప్పడం వచ్చేసరికి వాళ్ళు 75,000 చెప్పారండి. చూసుకోవచ్చు, బాగుంది, తీసుకోవచ్చండి 75,000కి. ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు, అది డిస్కౌంట్ లేదని. చూసుకోవచ్చు, పదుకు కూడా అసలు పెద్ద పెద్ద తీసేయండి. క్వాలిటీ కూడా బాగుంది, మంచిగా అదండి. ఇది చూసినట్లు చిన్న సైజుల్లో అయినా మంచిగా అది. ఇది చాలా బాగుందండి గేదె మాత్రం. చిన్న మొహం, పెద్ద బాడీ, చూసుకోవచ్చు. దూడ కూడా పెయ్యి దూడండి. చూసుకోవచ్చు బ్రదర్. ఇది 1,00,000 చెప్పారండి. ఇది బేరం ఆడుతున్నారు. 80 గడిగే రవతలోళ్ళు, వారంలో ఎన్నిద్దని చెబుతున్నారు. క్వాలిటీ బాగుంది, పెద్ద బర్రె, బాగా పెట్టచ్చు ఆ రేట్ అని కూడా అనిపిస్తుంది. చూసుకోవచ్చు మీరు. పెద్ద బర్రె బ్రదర్, చాలా పెద్ద బర్రె. తక్కువ చెప్పారు చెప్పటమే.
ఇంత సైజు ఉన్నాయి అయితే 1.5 లక్ష, 1,30,000 అలా చెప్పారండి ఇప్పటి వరకు.
ఈసారి గురువారానికి ఈనిద్దని చెప్తున్నారు.
ఈ బ్రదర్ వాళ్ళ తాతయ్య గారు 1,00,000 చెప్పారండి. చూసుకోగలరు, బాగుంది, తీసుకోవచ్చు.
పెద్ద బర్రె అండి చూడటానికి.
5 లీటర్లు దాకా ఇచ్చిందంట పాలు, 5 నుంచి 6.
ఇంకొక వారానికి ఇంకా బాగా సంక చేసిద్ది. హాయ్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చు అది.
ఇది 58,000కి అయిపోయిందండి. చూసుకోవచ్చు, తీసుకొచ్చి ఇక్కడ కట్టేశారు 58,000కి. బాగుంది క్వాలిటీ, తీసుకోవచ్చండి 58,000కి. 3.5 ఇస్తుందని చెప్పారు పాలు.
హాయ్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, ఇది 1,15,000 చెప్పారు. భలే ఉందండి క్వాలిటీ అయితే, అసలు పందెపది ఉన్నట్టుంది. నాకు నచ్చింది చాలా, అసలుకి బాగుంది. సైజు కూడా పెద్ద అయిందండి ఇది.
1,00,000 అయితే తీసుకోవచ్చండి. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు.
హాయ్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, ఇది 40,000 చెప్పారండి, చాలా తక్కువ చెప్పారు. క్వాలిటీ బాగుంది. అబ్బో పొడిచేలా ఉందండి ఇది పిల్ల దగ్గరికి వెళ్తే. కాకపోతే మొసలదండి ఇది.
ఇలాంటి మరిన్ని వీడియోలు ప్రతి వారం పెట్టడం జరుగుతుందండి మన ఛానల్లో. చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you so much. Thank you.